Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ మేథి ఆలు టమాటో కర్రీ. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకైనా, చపాతీల్లోకైనా, రోటీల్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఈ menthikura తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఫస్ట్ రెండు menthikura కట్టలు తీసుకోవాలి. ఈ క ఇవి శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు menthikura కట్టల్ని ఇట్లా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అట్లాగే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రెండు బంగాళదుంపలు, టమాటాలు, రెండు టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని కూరకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను. ఇప్పుడు రెండు దంచిన చిన్నులపాయలు వేసేసుకొని కలిదిప్పుకుందాం. ఇప్పుడు తాలింపంతా వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేస్తాము. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఇవి వేగిన తర్వాత మనం బంగాళదుంపలు వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం బంగాళదుంపలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా మంచిగా మిక్స్ చేసుకొని ఇది ఒక రెండు నిమిషాలు వేగాలి. ఇప్పుడు బంగాళదుంపలు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఎందుకంటే టమాటాను menthikura తొందరగా ఉడికిపోతాయి. ఈ బంగాళదుంప కొంచెం టైం పడుతుంది కాబట్టి మూత పెట్టేసి రెండు నిమిషాలు ఉడక ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసేసి చూద్దాం. ఇప్పుడు బంగాళదుంప కొంచెం ఉడికింది. ఇప్పుడే మనం టమాటాలన్నీ వేసేసుకుందాము. ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు menthikura కట్టలు రెండు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అవి కూడా మొత్తం వేసేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపడంత సాల్ట్ వేసేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు సన్న మంట మీదే మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇది ఉడకబెట్టుకుంటే మూత పెట్టేసేసి అయిపోతుంది. బంగాళదుంప టైం పడుతుంది అనమాట ఉడకడానికి. ఈ menthikura టమాటా తొందరగా ఉడికిపోతుంది. ఇది చాలా చాలా బాగుంటుంది ఈ కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది, కూర చూద్దాం. ఇప్పుడు కూర అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం చిన్నులపాయ కారం రెండు స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు ఈ చిన్నులపాయ కారం వేయడం వల్ల కూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి చిన్నులపాయ కారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక నిమిషం అట్లా ఉంచేసి ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు కూర అయిపోయింది, సర్వ్ చేసుకుందాం.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన menthikura బంగాళదుంప టమాటా కర్రీ రెడీ. ఇది వేడివేడి అన్నంలోకైనా, చపాతీల్లోకైనా, రోటీల్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Super ఉందమ్మా.